భలే వింతైనది జీవితం, విలువైన ప్రాణం ఆ దేవుని వశం, కలువరి క్షమ ప్రేమకై స్తోత్రం. విలువైన ప్రాణం ఆ దేవుని వశం, కలువరి క్షమ ప్రేమకై స్తోత్రం.
ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎంతవరకు మనకి బంధము? ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎంతవరకు మనకి బంధము? ఎవరికి ఎవరు సొంతము? ఎవరికి ఎవరు శాశ్వతము? ఎవరికి ఎవరు సొంతము? ఎవరికి ఎవరు
భలే వింతైనది జీవితం, విలువైన ప్రాణం ఆ దేవుని వశం, కలువరి క్షమ ప్రేమకై స్తోత్రం. విలువైన ప్రాణం ఆ దేవుని వశం, కలువరి క్షమ ప్రేమకై స్తోత్రం.
ఎవరికి ఎవరు ఈ లోకములో ఎంత
వ్యాపారం జరగట్లేదు, పరిస్థితులు బాగాలేదు, బయట చాలా దారుణంగా ఉందంటే ఏం చెప్తావు? అయ్యా వెనక్కకు చెప్పాలి, వెనక్కకు వచ్చి అంట, కమ్ బ్యాక్ టు హోమ్. దేవుడు కోటమ్మ గారితో కూడా అదే చెప్పాడంట. ఏమని? ఏమనమ్మా? ఆనందమ్మతో ఏం చెప్పాడు దేవుడు? ఆమె టైం అయిపోయినప్పుడు, అమ్మ వింటున్నారా కుమార్తెలు ఎవరైతే దుఃఖంతో ఉన్నారో వారితో దేవుడు చెప్తున్న మాట, మీ తల్లితో దేవుడు అన్న మాట, కమ్ బ్యాక్ టు మీ, నా యొద్దకు తిరిగి వచ్చి. ఎక్కడికి? ఎక్కడికమ్మా? నా దగ్గరికి తిరిగి వచ్చి. ఒక్కొక్కసారి చంటి పిల్లలు చనిపోతారు. ఎవరు? చంటి పిల్లలు. ఆ చంటి పిల్లలు చనిపోయినప్పుడు ఆ తల్లిదండ్రులు వాదార్చడం ఎవరు తరమా? ఎవరు తరమైన అవుతుందా? ఎంత రోధిస్తారు కదా. మన బస్సు మొన్న యాక్సిడెంట్ అయ్యింది, దాదాపుగా చాలా మంది చనిపోయారు. ఒక కుటుంబంలో నలుగురు చనిపోయారు, చిన్న చిన్న పిల్లలతో చనిపోయారు. ఇప్పుడు ఆ కుటుంబాన్ని వాదార్చడం ఎవరు తరము? అయితే ముఖ్యముగా ఎవరైతే సంటి బిడ్డలు చనిపోయారో వాళ్ళు దేవుని నమ్ముకున్న వ్యక్తులు ఒక మాట అన్నారు. ఆ చంటి బిడ్డ చనిపోయినప్పుడు ఈ మాట అంటున్నారంట ఆ తల్లిదండ్రులు. ఆ తల్లి అంటుందంట ముఖ్యంగా, అయ్యా నేనైతే ఎలా చూసుకుంటానో నా బిడ్డని, నేనైతే ఎలా చూసుకుంటాను, పెట్టగలనో పెట్టలేనో, కష్టం తెలుస్తుందో తెలియదో, అయితే నాకన్నా బాగా చూసుకునే నా దేవుని ఒడిలోనికి ఆ బిడ్డ వెళ్ళిపోయాడయ్యా.
ఎవరంట? నాకంటే మంచిగా చూడు. ఎంతమంది అన్నారు? నలుగురు అన్నారు. కుమారుడు ఒకరు అన్నారు. మీ ఐదుగురు బాగా చూసుకుంటారు.
సృష్టించబడ్డాము. దేవుడు వాటిని ముందుగా తయారు చేసి మనము వాటిలో నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనములో దేవుడు చెప్తున్నాడు, మనము ఆయన చేసిన పని, మనము ఆయన పని, ఆయన మనల్ని చేశాడు, ఆయన స్వరూపములో మనం చేశాడు. మన వస్తువులకి ఆయన ప్రాణం పోశాడు, వస్తువులకి ఆయన ప్రాణం పోశాడు. దేవుడు నరులలో నుండి కాదు, తన స్వరూపములో నుండి మానవులను తయారు చేశాడు. అందుకే ఆదాము గారు చాలా వీక్గా ఉంటాడు. అవ్వమ్మను ఎక్కడి నుంచి చేశాడు? ఆదాముని నిద్రపుచ్చి మొట్టమొదటి ఆపరేషన్ అక్కడే జరిగింది. ఏమండి, ఆ ఆపరేషన్ అక్కడ జరిగింది. దేవుడు ఆదాముకి గాఢ నిద్ర కలిగజేసి అక్కడే దేవుడు మత్తు ఇంజక్షన్ ఇచ్చేసాడు. గాఢ నిద్ర కలిగజేసి పక్కటెముకల్లో నుండి ఎవరిని తయారు చేశారండి? స్త్రీని తయారు చేశారు. ఇప్పుడు స్త్రీ ఎలా ఉంటుంది? ఎముక ఎలా ఉంటుందండి?
గట్టిగా ఉంటుంది,
గట్టిగా ఉంటుంది. స్త్రీ ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది. ఏమంటే ఆదాము ఎలా తయారయ్యాడు? మట్టిలోని తయారు చేయడు. మట్టి కుండ ఎలా ఉంటుంది? అల్పంగా ఉంటుంది. ఇలా కింద ఆడితే మగోళ్ళు వట్టి మాయగాళ్ళు అని ఎవడో పాట రాశాడు చూడండి. మాయగాళ్ళు కాదు, మగోళ్ళు ఎలాంటి వాళ్ళు అంట? సున్నితమైన మనస్సు కలిగిన వాళ్ళు. వాళ్ళు మట్టిలోంచి తయారు చేశారు, మట్టి అయిపోతారు వాళ్ళు, సున్నితంగా కరిగిపోతారు. కానీ స్త్రీలు ఎలాంటి వాళ్ళు? ఎముకలోంచి వచ్చారు. ఏమండి, ఎముకలోంచి వచ్చారు కాబట్టి స్త్రీ ఎలా ఉంటుంది? గట్టిగా ఉంటుంది. శ్రమలు వచ్చినా నిలవబడుతుంది, బాధ వచ్చినా నిలవబడుతుంది, అవమానం చెందినా నిలవబడుతుంది, వ్యాధి వచ్చినా నిలవబడుతుంది. స్త్రీలో ఉన్న గట్టితనం మగవానిలో లేదు, పురుషునిలో లేదు. అందుకనే పురుషులు వారి తండ్రి గారు మరి మట్టిలో నుంచి తీయబడ్డాడు కాబట్టి త్వరగా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మగారు ఎముకలో నుంచి తీయబడింది కాబట్టి ఎముక ఎలా ఉంటుందంటే గట్టిగా ఉంటుంది. వాళ్ళ నలుగురు పిల్లల్ని, ఆడపిల్లల్ని పెంచుకుని, వారి యొక్క కుమారుని పెంచుకుని మనవలు మనవరాలను చూసింది. ఆవిడ మందిరాన్ని ఎప్పుడు విడిచిపెట్టలేదు.
ఎప్పుడూ దేవుని యొక్క దైవజనుని గౌరవించింది. మా నాన్నగారిని చక్కగా గౌరవించారు వీళ్ళు. ఎవ్వరు కూడా మా నాన్నగారు ఆ పరిచర్యలో బహు సాధకులుగా ఉపయోగపడ్డారు. మా నాన్నగారు తరం అయింది, ఇప్పుడు నా తరంలోకి వచ్చారు. మా తరంలో వీరు మమ్మల్ని ప్రేమించినట్టుగా ఇంకెవరు మమ్మల్ని ప్రేమించలేదు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అంతగా మా యొక్క పరిచర్యలో ఉపయోగపడ్డారు, పరిచారకులుగా ఉన్నారు. పరిచర్య చేసినటువంటి స్త్రీగా ఉంది ఈ ఆనందమ్మ గారు. సలహాలు ఇస్తూ, ఆలోచనలు ఇస్తూ, దైవజనుడు అంటే దేవుడితో సమానం, దైవజనుడి యొక్క మాట మనం వినాలని కుమారులకి కుమార్తెలకు నేర్పించి వెళ్ళిపోయింది ఆమె. ఇప్పుడు ఆ కుమార్తెలు కూడా దైవజనుడు అంటే మా తండ్రితో సమానమని అదే ప్రేమ, తల్లి చూపించినటువంటి ప్రేమ కుమార్తెలు మా మీద చూపిస్తా ఉన్నారు. అదే ప్రేమ కుమారుడికి నేర్పించింది, ఆ కుమారుడు మమ్మల్ని ప్రేమిస్తా ఉన్నాడు. దైవజనుడు అంటే ఒక విలువనిస్తున్నాడు, దైవజనుడు అంటే ఒక గౌరవాన్ని ఇస్తున్నాడు. మరి ఏ కార్యక్రమం కూడా మాకు చెప్పకుండా చేయలేదు. అయ్యగారు ఫ్లెక్స్ వేయాలండి, అయ్యగారు భోజనాలు సిద్ధపరచాలండి, అయ్యగారు మరి ఈ విధంగా చేస్తున్నానండి అని ఆయన మాతో ముచ్చటించి ముందుకు వెళ్తా ఉన్నాడు. మనము దేవుని చేతిలో పనివారము. ఆయన చేసిన పని మనం రావడానికి ఒక కారణం ఉంది, ఆయన చేసిన పని మనము. అయితే పాపంలో పడిపోయాడంట ఆదాము గారు. ఆదాము గారు పాపంలో పడిపోయాడు. మనల్ని ఏమంటున్నాడు దేవుడు? పాపం చేయకండి, మంచిగా ఉండండి అని చెప్తున్నాడు. పాపంలో పడిపోతే ఏమంటాడు? నేను ఆదాము అంత పాపం చేసినోడు కాదు. ఆదాము తన పాపాన్ని దాచుకున్నాడు, నా పాపం నేను నా రొమ్ములో దాచుకోలేదు అంటున్నాడు. మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏమిటంటే పాపములో పడిపోకూడదు. మనము ఆయన చేసిన పని కాబట్టి పాపములో మనము పడిపోకూడదు. ఆ పిల్లల్ని కంట్రోల్ చేయండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనాన్ని చదివితే, నీలో ఒక మంచి పనిని ప్రారంభించిన వాడు క్రీస్తు యేసు దినం వరకు దానిని పూర్తయ్యే వరకు కొనసాగిస్తాడని నాకు నమ్మకం ఉన్నది.